స్కామ్ కేసులో నిందితులకు ఇవాళ్టితో రిమాండ్ ముగియనుంది. పదకొండు మంది నిందితులను న్యాయమూర్తి ఎదుట పోలీసులు హాజరుపరచనున్నారు. గత రెండు పర్యాయాలు నిందితులను వర్చువల్ విధానంలో హాజరుపరిచారు. ఇవాళ నేరుగా నిందితులను హాజరుపరిచే అవకాశం ఉందని తెలుస్తోంది. లిక్కర్ స్కామ్ కేసులో నిందితులకు ఇవాళ్టితో రిమాండ్ ముగియనుంది. పదకొండు మంది నిందితులను న్యాయమూర్తి ఎదుట పోలీసులు హాజరుపరచనున్నారు. మరి గత రెండు పర్యాయాలు నిందితులను వర్చువల్ విధానంలో హాజరుపరిచారు. ఇవాళ నేరుగా నిందితులను హాజరుపరిచే అవకాశం ఉందని తెలుస్తోంది. లిక్కర్ స్కామ్ కేసులో నిందితులకు ఇవాళ్టితో రిమాండ్ ముగియనుంది. మరి పదకొండు మంది నిందితులను న్యాయమూర్తి ఎదుట పోలీసులు హాజరుపరచనున్నారు. గత రెండు పర్యాయాలు నిందితులను వర్చువల్ విధానంలో హాజరుపరిచారు. ఇవాళైతే నేరుగా నిందితులను హాజరుపరిచే అవకాశం ఉందని తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు,
Thank you Reena. ప్రధానంగా ఈ రోజున రాష్ట్రంలోనే సంచలనం కలిగించిన ఏపీ లిక్కర్ స్కామ్ లో ఇప్పటి వరకు అరెస్ట్ కాబడిన పదకొండు మంది నిందితుల్ని ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తున్నారు. వీరిలో ప్రధానంగా ఏ వన్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, రెండు దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి, మూడు దొంతిరెడ్డి వెంకట సత్యప్రసాద్, నాలుగు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి. అంటే మొన్నే పోలీసులు మిథున్ రెడ్డిని కూడా హాజరుపరిచారు. ఇతను రాజంపేట ఎంపీగా కూడా ఉన్నారు. అలాగే వింబూక విజయసాయి రెడ్డి, సజ్జల సుధీర్ రెడ్డి, ముప్ప ముప్పిడి అవినాష్ రెడ్డి, బోనేటి చాణక్య, టి ఈశ్వర్ కిరణ్ కుమార్, ఎస్ కే అహ్మద్, చివరి నిందితుడైన ఓ మల్లివేటి ప్రైవేట్ లిమిటెడ్ కి చెందిన ఇతను కూడా ఈ రోజున హాజరుపరుచున్నారు. వీళ్ళందరినీ కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ కేసులో మంగళగిరి పోలీసులు కేసు నమోదు చేసిన దాంట్లో కూడా ఇప్పటి వరకు పోలీసులు వేగం పెంచారు. ఏపీ సీఎం chandrababu నాయుడు ప్రత్యేకంగా ఈ చిట్ స్కామ్ పైన బయటికి తీయాలని చెప్పేసి జీవో జారీ చేయడంతో ప్రత్యేకంగా చిట్టును ఏర్పాటు చేశారు. విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర రెడ్డి సిటీ కమిషనర్ ఆధ్వర్యంలో కూడా ప్రధానంగా ఈ దర్యాప్తు కొనసాగుతోంది. అయితే దీంట్లోనే మరికొన్ని కీలక నిందితులను విచారించనున్న నేపథ్యంలో పోలీసులు మిథున్ రెడ్డి కస్టడీ కావాలని చెప్పేసి నిన్న పిటిషన్ వెయిటింగ్ కూడా జరిగింది. దీంట్లో మరొక కీలక నిందితుడు అప్పటి డిస్టిలరీస్ మంత్రిగా వ్యవహరించిన నారాయణ స్వామిని కూడా సిట్ అధికారులు ప్రశ్నించనున్నారు. నారాయణ స్వామి కొంత సమయం కావాలని చెప్పేసి అడిగినట్లు కూడా మనకు తెలుస్తుంది. ప్రధానంగా కీలక సూత్రధారి దీంట్లో మిథున్ రెడ్డి అని చెప్పేసి మాత్రం మనకి కీలక సమాచారాన్ని సిట్ అధికారులు సేకరించడం కూడా జరిగింది. ఈ రోజున పదకొండు మందిని కూడా విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు. అయితే కొందరిని వర్చువల్ విధానంలోనూ మరికొందరిని కూడా నేరుగా హాజరుపరిచే అవకాశం ఉందని చెప్పేసి మనకి న్యాయ న్యాయవాదులు చెప్తున్నారు. ఈ మరింతగా దూకుడు పెంచే పరిస్థితి కూడా కనిపిస్తోంది. అయితే మిథున్ రెడ్డి పోలీసులకు ఏం చెప్తాడా అన్నది ఇప్పటికీ కూడా ఒక మిస్టరీగానే ఉంది. మిథున్ రెడ్డి చెప్పే వాంగ్మూలాన్ని బట్టి ఈ కేసులో ప్రధానమైన నిందితులు ఎవరుంటారు అని చెప్పేసి అంతా ఉత్కంఠభరితంగానే ఉంది. అంటే కేసు విచారణ నేపథ్యంలోనే, కానీ దీనికి మాత్రం చాలా పకడ్బందీగానే సైన్స్, టెక్నాలజీ, ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకుని సెల్ ఫోన్ నెట్వర్క్లు, మనీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, ఎంతమంది డిస్టిలరీలతో వీళ్ళు రా మిలాఖత్తు కొనసాగించారు, అయితే డిస్టిలరీల నుంచి నేరుగా ప్రభుత్వం నుంచి డిస్టిలరీలకు సొమ్ము చెల్లించడం, డిస్టిలరీల ద్వారా ఆ వచ్చిన సొమ్ముని బినామీ అకౌంట్ల ద్వారా వివిధ రకాల అకౌంట్లు పంపించడం కూడా ప్రధానంగా ఈ డిస్టిలరీ స్కామ్ అంతా కూడా ముడిపడి ఉంది. ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ జరిగినట్లుగా సిట్టు అధికారులు నివేదిక తేల్చారు. ప్రతి ఒక్కరి నుంచి స్టేట్మెంట్ సేకరించడం, అలాగే ఆధునిక టెక్నాలజీ ద్వారా కూడా దాన్ని సమాచారాన్ని సేకరించి ఏసీబీ కోర్టు ఎదుట కూడా పెడుతున్నారు. మరింతగా ఈ రోజున పదకొండు గంటలకు పదిన్నర గంటలకు కోర్టు ప్రారంభమయ్యే సమయానికి పదకొండు మంది కీలక నిందితుల్ని హాజరుపరుస్తారు. వీరిలో మరికొంతమందిని కూడా పోలీసులు కస్టడీ కావాలని చెప్పేసి కూడా ఈ రోజు పిటిషన్ వేయనున్నారు. Reena.
Right Vasu, thank you for the update.